హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున చూసుకుంటే మనకైతే మార్చి 6వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలా వరకు అయితే రైతన్నలకైతే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మనకైతే రావట్లేదని చాలా వరకు అయితే మనకైతే చెప్తున్నారండి. అసలు మన తెలంగాణలో వచ్చేసి నిజంగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తున్నారా లేదా ఆపేశారని చాలామంది రైతులకు అయితే డౌట్ అయితే ఉంది. దాంతోపాటు వచ్చేసి మనకైతే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో వచ్చేసి ఏం మాట్లాడారు రైతు భరోసా గురించి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి రైతన్నలు మీరైతే మన ఛానల్ వచ్చేసి రైతు భరోసా అప్డేట్ అయితే రోజైతే తెలుసుకుంటున్నారు కదా. సో ఈ రోజు వీడియో అయితే పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మనకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజు ఎంతమంది రైతుల ఖాతాలో అయితే వస్తుంది అనే విషయాలు పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోను వచ్చేసి మన 10 మంది రైతన్నలు అయితే షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా రైతు భరోసా గురించి ఎదురైతే చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈ రోజు ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ద్వారా వచ్చేసి రైతులకైతే ఎంతో కొంత సమాచారం అయితే ఇస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ అనేది మనకైతే కావాలి ఫ్రెండ్స్. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తాం దాదాపు సంవత్సరం నుంచి మనకైతే పొడుగుతో చెప్తూనే ఉన్నారు, కానీ డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో మొన్న ఏదైతే జనవరి 26వ తారీఖున వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ పథకం అయితే ప్రారంభించారో అప్పటి నుంచి వచ్చేసి ఈ పథకం అయితే అమలు అయితే వచ్చిందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు జనవరి 27వ తారీఖున డబ్బులు అయితే పడ్డాయని మనకైతే చెప్పారు కదా. సో చెప్పిన విధంగా చూసుకుంటే మనకైతే నిన్న మార్చి 5వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో కేవలం 27 లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే రైతు భరోసా సంబంధించిన నిధులైతే జమ చేశారండి. అది కూడా మనకి ఎంతవరకు అయితే 3,400 కోట్ల రూపాయల వరకు మాత్రమే జమ చేయడం అయితే జరిగింది. సగం మంది కూడా ఇంకా డబ్బులు అయితే రాలేదు కాబట్టి అసలు ఎందుకు ఇంత లేట్ అవుతుందని కానీ మాట్లాడితే మనకి నిన్న క్యాబినెట్ మీటింగ్లో మన తెలంగాణలో వచ్చేసి ఆర్థిక ఇబ్బంది వల్ల వచ్చేసి రైతు భరోసా కొంచెం లేట్ అవుతుందట. సో ఎందుకంటే మనకైతే పన్నులు అని కడుతూనే ఉన్నాం కానీ మనకైతే రైతుల కోసం అండగా ఉండట్లేదని చాలామంది రైతన్నలు వచ్చేసి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వట్లేదు అంటున్నారు కదా. సో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. కొన్ని చోట్ల వచ్చేసి మనకైతే నిజంగా చెప్పాలంటే 6,000 రూపాయలు ఎకరానికి, అలాగే మనకి ఒక 4 నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులైతే కొంతవరకు అయితే వచ్చిందండి. సో ఈ రోజున కూడా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా వచ్చేసి మనకైతే మార్చి 6వ తారీఖున వచ్చేసి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ రైతన్నలు మీకు బ్యాంక్లో డబ్బులు వచ్చిందా రాలేదా అనేది మీకు మెసేజ్ రాకపోతే ఒకసారి మీరైతే చెక్ చేయించండి, మీకు డబ్బులు వచ్చే ఉంటాయి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే.
ఎందుకంటే చాలా వరకు అయితే డబ్బులు అయితే విడుదల అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజున కూడా మనకైతే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి మీరు అయితే చెక్ చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఒకేసారి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.